హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మనకు చర్దనార్ సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకైతే ఇక్కడ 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 నైట్ అయితే 20 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. 20 ఆవులు లోడ్ దిగితే మనకు ఆ ధరలు ఏమున్నాయి, మళ్ళీ పాలు ఈనాయా ఈనానికి ఉన్నాయా ఆవులు అని చెప్పేసి అవి కూడా అడుగుదాం మనకైతే అన్నమాటల్లో అన్ని అడిగిన తర్వాత డీటెయిల్స్ అనేది అయితే తెలుసుకుందాం అనమాట. మనం ఫస్ట్ అయితే ధరలు అయితే 75,000 నుంచి 1,50,000 వరకు అయితే ఉన్నాయంట మనకైతే ధరలు అయితే. ఒకసారి అయితే అన్న మాటలు కనుక్కొని అన్ని డీటెయిల్స్ అయితే అనుకుందాం. మన నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. మీ తానే మన గ్యారంటీ ఉంటుందా?
పాలు మనం చెప్పిన ఒక లీటర్ అటు ఇటు ఇస్తే మనం ఓకే, తక్కువ ఇచ్చిందంటే వేరే ఎక్స్చేంజ్ ఇస్తాం.
ఓకే. ఓకే.
గుడ్ల మీద ఇస్తే మనం గ్యారంటీ నేను ఇచ్చేసి.
అంటే ఇప్పుడు ఈయన ఈ ఆవులకి గుడ్ల మీద సన్లు గ్యారంటీ.
సన్లు గ్యారంటీ.
ఓకే, మనకి ఈయన ఆవులకి?
ఎన్ని ఆవుకు పాలు గ్యారంటీ.
ఈయన ఆవులకి పాలు గ్యారంటీ.
పాలు.
ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం వస్తే తీసుకుంటాం మళ్ళీ రిటర్న్?
ఏమైనా ప్రాబ్లం అంటే?
అంటే చెప్పలే మన ఇప్పుడు మనకి ఏం తెలియదు, అంటే పాలకానే ఉంటుంది.
పాల ప్రాబ్లం ఉంటే వేరేది ఇస్తా.
ఓకే.
మనం ఇప్పుడు 8 లీటర్ చెప్పినామంటే 7 లీటర్ ఇస్తుందంటే ఓకే.
ఓకే.
4-5 లీటర్ ఇస్తుందంటే చేంజ్ చేసి వేరేది ఇస్తాం.
ఓకే, అట్లా. ఓకే ఫ్రెండ్స్, చూసారా నాకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ గో. నమస్తే అన్న.
నమస్తే.
ఇది ఏం డైరీ ఫామ్ అన్నా?
ఇదేనా సిద్ధేశ్వర్ డైరీ ఫామ్.
ఓకే, మనకి కూడా మనకి ఇది ఎక్కడ ఉంటా డైరీ ఫామ్ ఇది?
సర్దార్నగర్ పక్కల హాఫ్ కిలోమీటర్ మెయిన్ రోడ్ ఉంటాను.
ఓకే, మెయిన్ రోడ్కి. మనకి మీ తానా వారానికి ఎన్ని ఆవులు వస్తాయన్నా రోజు?
15 నుంచి 20 ఆవులు వస్తుంది.
15 నుంచి 20 ఆవులు వస్తాయి. మళ్ళీ ఏం ధర నుంచి ఏం ధర వరకు ఉంటానా?
75 నుంచి 150 వరకు ఉంటాను.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు 75,000 నుంచి ఒక లక్ష50 వరకు అయితే ఉంటాయంట మనకు వచ్చేసి. మనకి ఏంటంటే ఇప్పుడు మీ తాన ఈనానికి ఉన్న ఆవులు ఉంటాయా, పాలు ఇచ్చే ఆవులు ఉంటాయా?
అన్నీ ఉన్నాయి, ఇండియా ఉన్నాయి, ఈనాడైనా ఉన్నాయి.
అన్నీ. మీ తాన ఓన్లీ HF వస్తానా?
HF, Jersey అన్నీ వస్తాయి, ఆల్రౌండ్ వస్తాయి.
అన్నీ వస్తాయి. ఓకే, మనకి చూసినారు కదా, మనకు అన్ని ఇప్పుడు అయితే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట, ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. మనకైతే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. అన్న, పశా కొత్త పనా?
అన్న, ఆరు వన్లు ఉందన్నా.
ఇది? ఓకే.
వారం, ఇంకో వారం ఉంటుంది.
ఈనాడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ
7 నుంచి 8 వరకు ఇస్తుంది పాలు.
4 నుంచి 8 వరకు.
7 నుంచి 8 వరకు.
7 అంటే 7 చీరల నుంచి 8 చీరల వరకు ఇస్తాయి.
8 లీటర్, 7 నుంచి 8 లీటర్ వరకు పాలు ఇస్తుంది టైంకు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా మనకైతే.
ఆరు పనులు, సెకండ్ తావు.
ఓకే, సెకండ్ ఇస్తా ఉంటాం మనకు వచ్చేసి 8 నుంచి అది 7 నుంచి 8 వరకు అయితే పాలు ఇస్తా ఉంటాం మనకైతే. 8 8 16 లీటర్ల వరకు అయితే ఒక్కరోజు అయితే ఇస్తా ఉంటాం మనకు వచ్చేసి. అంటే ఇంకెంత టైం పడుతుంది ఇవ్వడానికి?
వన్ వీక్ ఉంటుంది అన్న, వారం రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్, ఏంటంటే ఒక వారం రోజులు అయితే టైం పడుతుంది. అంటే ఇదంతా మొత్తం లూజ్ లూజ్ ఉంది కదా, ఇదంతా మొత్తం నిండిపోయినాక అవైతే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. చూసినారా మనకైతే ఇది HF అనా?
HF అన్న.
ఓకే, చూసినారా మనకైతే ఫస్ట్ కొత్త అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అండ్ ఇప్పుడు ధర ఏం చెప్తున్నాను దీనికి?
92 చెప్తున్నానా?
92.
92 వేలు చెప్తున్నా.
82, 92?
92.
92. ఇంకా తగ్గించగలుగుతా?
ఏమన్నా కూర్చో, ఏమన్నా తగ్గిదు.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి రైతులు వచ్చి కూడా మాట్లాడితే తగ్గిస్తారంట మనకు వచ్చేసి. చూసినారా మనకైతే ఫస్ట్ ఒకటి అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. రెండో అవుతావు. ఫ్రెండ్స్, చూసినారా మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నారన్నమాట. అన్న, సెకండ్ హాఫ్ చెప్పనా?
మూడో తావనా?
ఇది. ఓకే.
మూడో తావు 6-6 లీటర్ పాలు ఇస్తుంది ఈజీగా.
అంటే ఈనిందానా?
ఈయనకి ఉంది, ఇంకా 2 రోజులు 3 రోజులు ఉంటుంది డెలివరీ.
ఓకే, డెలివరీకి ఉందంట ఫ్రెండ్స్ మనకైతే, ఈనడానికి ఉందంట మనకైతే. చూసినారు కదా, ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు అన్న టైం?
One week 2 days, 2-3.
ఒక 2 డేస్ 3 డేస్ అయితే ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇది HF అయింది అన్న, ఇది కలర్ఫుల్ ఇట్లుంది.
ఇది క్రాస్ అనా? Jersey Cross.
HF cross.
జెర్సీ క్రాస్ ఇది.
జెర్సీ క్రాసా? ఓకే, మనకు చూసినారా జెర్సీ క్రాస్ అంటే మనకు వచ్చేసి ఒక మినిమం ఒక పెట్టుకోవచ్చు, పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
7 6 పైన ఇస్తాను లోపు ఏదన్నా.
ఓకే, చూసినారు కదా, మనకైతే సెకండ్ ఒక కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు థర్డ్ అవుతామంట మనకు వచ్చేసి. ఇది ధర ఏం చెప్తున్నానా?
90,000 చెప్తున్నాను దీనికి.
80?
90.
90, 80?
90,000 చెప్తున్నా.
ఓకే, చూసినారా మనకైతే 90,000 అయితే చెప్తారనమాట. మొత్తానికి అయితే సెకండ్ ఈత కూడా ఈ సెకండ్ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు ఒకసారి అయితే థర్డ్ ఆబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోం రండి.
ఉందన్నా?
ఓకే.
6 పనులు ఉంది. ఈయన నీకు 2-3 డేస్ టైం ఉంది.
ఓకే.
1,02,000 చెప్తున్నా.
లక్ష ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా 1,02,000 అయితే చెప్తారంట మనకు వచ్చేసి.
2,000 చెప్తున్నా. 8 లీటర్ ఆరామ్ ఇస్తుంది టైంకు. 6 పనులు సెకండ్ తావు,
అంటే మనకు రెండు రెండు అవుతావనా?
రెండో అవుతావు.
ఓకే, మనకి చూసినారా జెర్సీ ఇది ఉందన్నా ఇది?
HF.
Okay, చూసినారా మనకైతే థర్డ్ కొత్త కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఒక 1,02,000 అయితే చెప్తారనమాట. రెండు అవుతామంట మనకు వచ్చేసి. మనకు మినిమం ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు?
8 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం.
8 లీటర్లు. ఓకే, మనకి ఇంకా వినడానికి ఇంకా 1 వీక్ పెట్టుకోవచ్చా?
1 వీక్ ఉంటుంది.
1 వీక్ పెట్టుకోవచ్చు అంటే మనకైతే ధర అయితే 1,02,000 అయితే చెప్తారనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే ఒక గత 5,000 తగ్గుతావా?
తగ్గుతాం.
ఓకే ఓకే, 5,000 అయితే తగ్గిస్తారంట మనకైతే. చూసినారా దీని పొరుగు కూడా ఉండొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఒకసారి అయితే 4,000 ఎట్టుకైతే వెళ్ళిపోయాం రండి అన్న. 4th ఒక చెప్పనా?
మూడో తావనా?
ఓకే,
10 లీటర్ ఇస్తే టైంకు.
టైంకి 10 లీటర్లు తినడానికి.
ఇంకా 10 రోజులు టైం ఉంది. ఏదైతే ఇంకా తినే తాగే బాగుంది, తన్నడం చూడడం ఎట్లాంటి లేదు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా ఆవు కూడా నిదానం ఉందన్నమాట మనకు వచ్చేసి. ఏంటంటే మనకు అంటే ఇవి ఎప్పుడు వచ్చినా ఆవులు?
టైంకి 10 లీటర్ ఇస్తుంది. రాత్రి వచ్చినానా?
ఎక్కడ నుండి వచ్చినా?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి అయితే వచ్చినాయంట మనకు వచ్చి. మనకు చూసినారు కదా రాత్రి వచ్చినాయి కాబట్టి మొత్తం ఇట్లా ఇవల్ల అయితే అలసిపోయి అయితే ఉంటాయన్నమాట. మనకైతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు? 10 లీటర్ వరకు.
10 లీటర్ గ్యారంటీ ఇస్తాం పాలు.
ఓకే, మళ్ళీ ధర ఏం చెప్తున్నా
1,20,000 చెప్తున్నాను దీనికి.
దీనికా? ఫ్రెండ్స్ చూసినారు కదా 1,20,000 అయితే చెప్తారంట మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. మనకి చూసినారు కదా మనకైతే థర్డ్ అవుతాం అనమాట. మొత్తానికి అయితే దీని పొరుగు కూడా వేయచ్చు, ఇంకా లూజ్ లూజ్ ఉంది. దాని అయితే మొత్తం నిండిపోయిన తర్వాత ఏంటనమాట. ఒక టైం పెట్టుకోవచ్చా? 1 వీక్?
1 వీక్ ఉంటుంది.
1 వీక్లో అయితే ఏందో అంట. చూసినారు కదా మనకైతే ఫోర్త్ కథ కూడా ఈ విధంగా అవుతుందంట. మనకు ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి అన్న.
సరే,
ఐదవ కథ అయిపోనా?
మూడో తావనా?
ఓకే,
నాకు 25 వరకు ఇస్తుంది పాలు. 25 లీటర్ వరకు ఇస్తుంది. రెండు పూటలు కలిసి
రెండు పూటలు 25 లీటర్లు. అంటే ఒక పూటకి ఎంత ఇస్తుండొచ్చు?
25, 12, 12 13 ఇస్తుంది టైంకు.
ఓకే, ఒక్క పూటకి 13 13.
13 13 లీటర్లు ఇస్తుంది.
ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఒక్క పూటకి 13 13 లీటర్లు ఇస్తా ఉంటా మనకు వచ్చేసి. ఏంటంటే మనకి ఇది ఎంత అంటే ఇది దానావా?
వీలు ఇంకా వారం ఉంటుంది టైము.
ఓకే ఓకే, చూసినారా మనకైతే ఇక వినడానికి అయితే ఒక 1 వీక్ పెట్టుకోవచ్చా?
రాత్రి వచ్చినాయి ఆవులు.
ఇది ఎంత పెట్టుకోవచ్చు టైం?
1 వీక్ పెట్టుకోనా?
ఓకే, 1 వీక్ అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
10 డేస్ ఉంటుంది.
ఇది చూసినారుగా మనకైతే ఇది 25 లీటర్ల వరకు అయితే ఇస్తా ఉంటా అవైతే పాలు. ఇంకా పొడుగు అయితే చేయలేదు, కొంచెం ఇంకా చేసేయడానికి టైం అయితే ఉందన్నమాట మనకు పొడుగు చేయడానికి. చూసినారా ఇది హెచ్ఎఫ్ ఆనా?
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్నది.
హెచ్ఎఫ్ బ్రీడ్ అంట మనకు వచ్చేసి. మళ్ళీ దీని ధర చెప్తున్నాను మరి 10 లీటర్లు 1,40,000.
1,40,000 చెప్తున్నాను.
ఫ్రెండ్స్ చూసినారా మనకైతే అండ్ ఐదవ కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం ఒకసారి అయితే ఆరో దగ్గరికి వెళ్ళిపోయాం రండి, చూడొచ్చు.
దీని పొడుగు చూడొచ్చు, ఆవైతే నిదానం ఉందన్నమాట. ఓకే అన్న, ఆరో కదా పనా?
ఇంకొక నెల రోజులు టైం ఉంటుంది తమ్మి.
ఓకే.
ఇది కూడా 20 పైన ఇస్తుంది పాలు, రెండు పూటలు కలిసి.
ఇది ఓకే.
1,35,000 చెప్తున్నా.
1,35,000.
ఒక నెల ఉంటుంది ఇంకా టైము.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా? ఇంకా టైం ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఒక నెల టైం ఉందన్నా.
ఒక నెల తినడానికి.
నెల రోజులు టైం ఉంది. నెల రోజులు టైం ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా? మనకైతే మళ్ళీ ఇది ఈ విధంగా అయితే ఉందన్నమాట. మళ్ళీ రేటు కూడా మనకి ఇది పాలు కూడా 10 10 10 ఇస్తానా?
20 లీటర్ పైన ఇస్తానా, రెండు పూటలు కలిసి 10 12.
ఓకే, ఒకరోజు అంటే ఒకరోజు కలిపి 20 లీటర్లు ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. చూసినారా? మొత్తానికి అయితే మనకు ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట ఆవైతే. చూడొచ్చు, ఎంకలకలు కూడా చూపిస్తే ఒక 1 వీక్, ఒక నెల రోజులు అయితే టైం పడుతుంటాయి వినడానికి అయితే. ఇక పొడుగు చేయలేదు, పొడుగు చేసినాక మీకు అర్థమవుతాయి అనమాట. నేను చూసినారా? మనం అయితే ఏడో దగ్గర అయితే ఉన్నానమాట. అన్న, ఏడో కదా అన్న?
ఇది సెకండ్, ఇది తరపన.
ఓకే.
రాత్రికో రేపు డెలివరీ అవుతుంది.
ఇది
2 రోజులలో డెలివరీ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా? మనకైతే వినడానికి అయితే ఇవాళ రేపు అయితే టైం ఉందండి మనకు వచ్చేసి. చూడొచ్చు, మొత్తం అయితే పొడవు అయితే నేను 6 పండ్లు ఉందా?
4 పనులు ఉంది. 4.
4 పండ్లు అయితే ఉందంట మనకైతే. అవైతే మనకు చూసినారా, రెండు అవంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు ఇది?
8 లీటర్ వరకు ఇస్తున్నా, 7-8.
ఒక 8 16 లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే ఇస్తుందన్నమాట.
16 లీటర్ పాలు ఇస్తుంది ఈజీగా.
ఓకే, చూసినారు కదా, ఆవు కూడా మన ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. మీకు అర్థమవుతుంది, మొత్తం అయితే పొడుగు మొత్తం నిండిపోయింది అనమాట. చూసినారు కదా, మనకైతే మనకి ఏంటంటే ఇది ధర ఏం చెప్తున్నాను మళ్ళా?
1,10,000 చెప్తున్నాను.
1,10,000. ఏమైనా తగ్గించగలుగుతావా?
కస్టమర్ వస్తే తగ్గుతుంది.
కస్టమర్ వస్తే తగ్గిద్దామని చెప్పేసి అంటున్నాను అన్న. అయితే మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతా అనమాట. ఫ్రెండ్స్, చూసినారా? మొత్తానికి అయితే ఇక్కడ అండ్ మనకైతే అన్న లొకేషన్ పెడతాడు. ఇక్కడ ఈ శరణ పక్కనే ఉంటుంది సంత అయితే. చూసినారు కదా, మనకైతే యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం మళ్ళీ. అన్నా, ఇది ఎనిమిదో కథ పనా?
రాత్రి ఏంది అని వస్తుంటే బల్లె మాయ సాపు పడిపోయింది.
ఓకే. ఓకే.
పాలు నిండితే ఒక 12 లీటర్ జున్ను పాలు ఇచ్చింది ఇప్పుడు.
పొద్దున ఎన్ని ఇచ్చిందన్న మినిమం?
12 లీటర్ జున్ను పాలు ఇచ్చేసింది ఇప్పుడు.
12 లీటర్లు జున్నుపాలు.
6 పనులు ఉంది తరపు.
6 పండ్లు ఉందంట ఫ్రెండ్స్. చూసినారు కదా, తరపు అయితే మనకు వచ్చేసి మనకి ఇది రెండు అవుతావానా?
సెకండ్ తావు.
సెకండ్ అవుతావు, అదే నేను రెండు అవుతావు అంటున్నా.
కోడదూడు ఉంది.
ఓకే.
రాత్రి నేను వచ్చినాడు బండ్లే.
బండ్లు అనమాట మనకు వచ్చేసి.
మా ఇల్లు సాపు పడిపోయింది.
చూసినారు, అందుకే బొక్క బొక్క కనిపిస్తుంది అవైతే. మొత్తానికైతే ఈ విధంగా అవుతుంది అంట మనకైతే. మనకి ఇది ధర ఏం చెప్తున్నా మళ్ళా?
దీనికి 96,000 చెప్తున్నాను.
96,000. ఫ్రెండ్స్, చూసినారా, 96,000 అయితే చెప్తారు అనమాట మనకైతే. అవి చూడొచ్చు, కొంచెం ఏంటంటే మనకు ఈనింది కాబట్టి లోపల బొక్కి బొక్కి అయితే అయిపోయింది అనమాట. మనకైతే మినిమం పొద్దుగాల పాలు వింటే ఒక 12 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకైతే. చూడొచ్చు మనకైతే. అండ్ మనం ఒక్కసారి అయితే మా 9వ దగ్గరికి అయితే వెళ్ళిపోతాండి. అన్నా, ఇది ఆవు కథ అయిపోనా?
రాత్రి అయింది అనేది కూడా బండిలా.
ఓకే.
మావి కూడా పడిపోయింది. పొద్దుగాల పాలు వండేసిన 7 లీటర్ ఇచ్చింది.
7 లీటర్లు.
జున్ను పాలు 7 లీటర్ ఇచ్చింది.
ఫ్రెండ్స్, 7 7 14 లీటర్ల వరకు ఇస్తుందంట మనకైతే. మళ్ళీ మంచి పాలు పెరగొచ్చామన్నా?
పాలు పెరుగుతాయని ఇంకా.
ఓకే.
ఇంకా తిని తాగితే ఆవులు నిండా కనబడతానా ఇప్పుడు? ఇప్పుడే పొద్దున్నే వచ్చినాయి ఇంకా.
ఓకే.
ఇప్పుడు ఇంకా రిలీఫ్ కాలే, ఆవులు రిలీఫ్ అయితే మనకు మంచిగా కనబడతాయి.
ఓకే. మనకి ఇది దీని దూడ కొడదునా?
కోడదూడనా?
కొడదూడ. ఫ్రెండ్స్, చూసినారా మనకైతే. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
దీనికి 1,10,000 చెప్తున్నా.
1,10,000. మళ్ళీ ఇంకా ఇక మొత్తానికైతే చూసినారు ఫ్రెండ్స్, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అంటే మినిమం పొద్దుగాల ఎన్ని ఇస్తుందంట?
పొద్దున్న 7 లీటర్ ఇచ్చింది జున్ను పాలన.
7-7 14 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. చూసినాక మొత్తానికి అయితే ఆవు కూడా చూడొచ్చు, ఒక మినిమం ఉందన్నమాట ఆవు అయితే. ఇక పొద్దుగాల పాలు ఉంటుంది కాబట్టి దింపుడు అయితే కనిపిస్తలే అనమాట మనకు. ఒకసారి అయితే మనకైతే నెక్స్ట్ ఆవు కొత్తగా అయితే వెళ్ళిపోవాలండి అన్న. 10వ కథ పనా?
అని ఇంకొక వారం ఉంటుంది అన్న, 6-6 లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే.
92,000 చెప్తున్నా రేటు.
92,000. ఓకే. మనకి ఈయన అనేది
ఇంకా ఈయన ఇంకా వారం టైం ఉందన్న ఇంకా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, మనకైతే ఈనడానికి అయితే వారం టైం ఉందంట మనకు వచ్చేసి. మనకి ఏంటంటే ఇది మినిమం ఒక ఎంతవరకు ఇస్తుంది వచ్చినా 7-7 ఇస్తుందా ఫ్రెండ్స్?
6-6 లీటర్ ఇస్తాను పాలు.
6-6 7 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. మనకు ఒక్కరోజు అయితే 14 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఒక వారం రోజులు టైం అయితే పెట్టుకోవచ్చు ఈనడానికి అయితే. చూసినారు కదా, మరి ఇది జెర్సీ HF అనేది జెర్సా.
జెర్సీనా?
మనకి ఇది మళ్ళీ ధర ఏం చెప్తున్నా?
95,000 చెప్తున్నాను.
95,000. ఫ్రెండ్స్ చూసినారా, 95,000 అయితే చెప్తున్నాను అనమాట మనకైతే మొత్తానికైతే. ఇది చూడొచ్చు, మనమైతే 10వ కథ అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. అండ్ మనకైతే నెక్స్ట్ హాఫ్కి అయితే వెళ్ళిపోయాం రండి.
నెక్స్ట్ 10 ఆవులు.
ఓకే ఫ్రెండ్స్, ఇదే లాస్ట్ అంటే మనకు వచ్చేసి. ఇక ఆవులు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.